సంవత్సరాలు నా వయసు డెబ్బై సంవత్సరాల కానుంచి ఎందరో ముఖ్యమంత్రిని చూసుకుంటా వచ్చినా ఎందరోనో ఎన్నో పార్టీలను చూసుకో చూసుకో వస్తాను కానీ ఇటువంటి ఈ మూడు కిలోల రేవంత్ రెడ్డిని అయితే నేనైతే ఎక్కడ ఎప్పుడు చూడలే ఇదే ఏదో కలిబలు అబదాలు మాట మాట్లాడి నేను సీఎం కూర్చులా కూర్చుంటే నేను పెద్దనైతే అని అనుకున్నావు కానీ అదను నిన్ను మాత్రం ఒక ఆరు నెలలలో నీకు గద్దె దింపని మాత్రం మేము తెలంగాణ ప్రజలు ఊకం ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు నా వయసు డెబ్బై సంవత్సరాల నుంచి ఎందరో ముఖ్యమంత్రులను చూసుకుంటా వచ్చినా ఎందరోనో ఎన్నో పార్టీలను చూసుకో చూసుకొని వస్తాను కానీ ఇటువంటి ఈ మూడు కిలోల రేవంత్ రెడ్డిని అయితే నేనైతే ఎక్కడ ఎప్పుడు చూడలే ఇదే ఏదో కలిబలు అబదాలు మాట మాట్లాడి నేను సీఎం కుర్తిలా కూర్చుంటే నేను పెద్దనైతామని అనుకున్నావు కానీ అది నిన్ను మాత్రం ఒక ఆరు నెలల్లో నీకు గద్దె దింపింది మాత్రం మేము తెలంగాణ